ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, తొందరపడి నెట్టేయొద్దు బిడ్డ, ఈ రాత్రికి అదృష్టం నీ తలుపు తడుతుంది. జరగనే జరగదనుకున్న విషయం జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. ఇప్పుడు మన బాబాగారు ఏం చెప్పబోతున్నారనేది ఇప్పుడు మన బాబాగారు అంటే ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నువ్వు ఏదైనా సరే ఎదురు చూస్తున్న విషయం కోసం నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు ఏదైనా సరే ఒక డిస్టర్బ్గా ఉన్నప్పుడు, అంటే ఈ గురువారం అనుకున్నాను బాబా, కనీసం ఈ గురువారమైనా జరగని సందర్భాలన్నీ కూడా ఉంటాయి కదా. ప్రతి గురువారం బాబాగారు అంటే మన బాబాగారు గుడికి వెళ్తే చాలండి, ఆ గుడికి వెళ్ళినా చాలు, లేదంటే ఏదో ఒక రూపంలో మన బాబాగారు కనిపిస్తూనే ఉంటారు. అంటే వేరే వాళ్ళ ద్వారా మనకి ప్రసాదం పంపించడం కానీ, లేదంటే మనం ఎదురు చూస్తున్న గుడికి వెళ్ళినప్పుడు కానీ, పువ్వులన్నీ అంటే ఏదైనా సరే బాగా ఉన్నప్పుడు పువ్వులనేవి మనకి అందంగా కనిపించడం కానీ, ఏదైనా ఒక చిన్న చిన్న విషయాలు కూడా మనల్ని బాధపడుతున్నప్పుడు సంతృప్తి పరిచేలా మన బాబాగారు చేస్తారు. ఏదైనా సరే మన బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు అంత ప్రేమగా చూసుకుంటారు. ఒక్కొక్క భక్తుని కూడా ఒక్కొక్క సందర్భంలో మనం ఏదైనా సరే ఒక విషయం జరగలేదని బాధపడుతూ ఉంటాం కదా, అలాంటిది కనీసం ఈ గురువారం అయినా సరే నాకు జరుగుతుందేమని ఎదురు చూస్తూ ఉంటారు కదా. కానీ రాత్రి పన్నెండు వరకు ఎదురు చూస్తూ ఉంటాము. ముఖ్యమైనది ఏదైనా సరే ఒక ఇంటర్వ్యూ కాల్ కావచ్చు, ఆఫర్ లెటర్ కోసం కావచ్చు, లేదంటే ఒక కో అంటే ఫోన్ కాల్, ఇంపార్టెంట్ కాల్ కావచ్చు. ఇలాంటి ఏ విషయాలైనా సరే అంటే జరగదేమో అని భయపడుతున్నటువంటి భక్తుడికి బాబాగారు చూపించినటువంటి ఒక అద్భుతమైన అంటే ఒక అద్భుతం అనమాట. చివరి క్షణంలో కూడా బాబాగారు ఉన్నారని అవకాశం మనకి తెలియడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంతవరకు కూడా జరగలేదు, ఇన్ని వారాల నుంచి ప్రయత్నిస్తున్నాను అనుకున్నాను, కానీ రాత్రి ఏడు ఎనిమిది అయిపోయింది, ఇంకా ఫోన్ చేసిన వాళ్ళు కూడా చేయలేదని చెప్పి నిరాశపడుతూ ఉన్నారు కదా. అది బాబాగారు భక్తుడికి చూపించిన అద్భుతం ఏంటంటే, ఏదైనా ఒక సమయం అనేది మనకి కలిసి రావాలి కదా. మనకి ఒక జాతకాన్ని బట్టో, మనం చేసే పనులు బట్టో, మనం కర్మ అంటే కర్మఫలాల బట్టో సమయం మనకి కలిసి వస్తుంది. అలాంటి సమయంలో మనకి ముందు వెనక అవుతుంది, కానీ ఖచ్చితంగా మన బాబాగారు మంచి చేస్తారు. ఒక అతనికి లక్షన్నర ఇచ్చారు. అప్పు తీసుకున్నట్టే అంటే అతను వడ్డీ కట్టేస్తున్నారు, అసలు అడుగుతున్నారట, కానీ అతను కొడుకు చదువు కోసం అనేది ఇవ్వమని అడుగుతున్నాడు అనమాట. ఆ వడ్డీ తీసుకున్న అతనికి ఒక రెండు మూడు నెలలు టైం ఇవ్వండి అసలు అని అడిగినప్పుడు ఆ అడిగిన టైం కూడా అయిపోయింది కానీ ఇంకా డబ్బులు ఇవ్వలేదు. అతను వేరే దారి లేదనమాట. అంటే నా దగ్గర డబ్బులు లేవు, వడ్డీకి ఇస్తున్నానని, అవసరానికి వాడికొచ్చి ఇవ్వడం లేదని, బాబా ఎలా అయినా సరే డబ్బులు ఇప్పించండి, బాబా నాకేదో సహాయం చేయండి అని అడిగి చూసి చూసి ఆ రోజంతా గురువారం అంతా కూడా ఎన్నో ఫోన్ కాల్స్ చేశారు. ఇదిగో తీసుకొస్తాను, అదిగో తీసుకుంటానని చెప్తూ అన్నారు. అప్పు తీసుకుని ఇంకా రాత్రి ఎనిమిది అయిపోయింది, ఎనిమిదిన్నర అయిపోయింది, తొమ్మిది కూడా అయిపోయింది. అసలు తీసుకుని అంటే అసలు అసలు తీసుకుని కూడా ఇవ్వట్లేదనమాట. అదే చాలా అసంతృప్తి ఉన్నాడనమాట. ఏం చేయాలి, స్కూల్ పిల్లవాడికి ఫీజు కట్టడానికి కావాల్సినటువంటి డబ్బులు అంటే లాస్ట్ డేట్ కూడా వచ్చింది. ఆ పిల్లడు కూడా అంటున్నాడు కరెక్ట్గా రాత్రి పది అంటే పది నలభై ఐదు నిమిషాలకి ఆ భక్తుడు బాబా కల్పించిన అద్భుతం ఏంటంటే, అతను ఎవరి దగ్గర అయితే డబ్బులు రావాలనుకుంటున్నారో అతను ప్రయత్నిస్తున్నాడో అందడం కోసం టైం పట్టిందనమాట. అందువల్ల ఆ టైం అనేది ఎంత టైం అయినా సరే ఫోన్ చేయనని చెప్పినప్పుడు ఇతను రాత్రి పది నలభై ఐదు నిమిషాలకి ఫోన్ చేయడం అని జరిగింది. అతనికి ఆ సమయంలో ఫోన్ చేసి ఆశ్చర్యపోయారు. సడన్గా ఫోన్ పక్కన పెట్టుకుని ఈ సమయంలో ఫోన్ వస్తుంది ఏంటంటే పక్కన పెట్టుకొని తీసి చూడగానే, మీకు రావాల్సిన డబ్బులు నాకు కొంచెం లేట్ అయిందండి రావడానికి, మీ అంటే ఎక్కడికి రమ్మంటే మీ చేతికి ఇచ్చేసి అక్కడికి వచ్చి నేను వెళ్ళిపోతానని చెప్పారనమాట. అయితే నాకు అవసరం ఉన్నప్పుడు ఇచ్చారు కదా, మీకు కూడా ఇచ్చేయాలని చెప్పారు. అతను రావాల్సినటువంటి డబ్బు వచ్చింది కాబట్టి అతను ఎంతో అదృష్టంగా అనమాట, ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యాడనమాట. నిజంగా అదృష్టం అనేది డబ్బు పరంగా అతనికి మంచి జరిగింది. ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఏదైనా సరే మన బాబాగారు ఒక అద్భుతం అనేది ఆయన నమ్ముకుని ఉంటే చూపించడం అనేది ఖాయం. ఎలాంటి క్షణమైనా సరే మన జీవితంలో మార్పు రావచ్చు. అందువల్ల మనం నమ్మకంతో చేయాల్సిన పని చేయాలి. మన బాధ్యతని కరెక్ట్గా నెరవేర్చుకుంటూ ఒక నమ్మకంగా సంతోషంగా ముందుకు వెళ్ళగలిగితే జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటాము. చాలామంది కూడా బాబా నేను ఎంతగానో పూజిస్తున్నాను, ఎంతగానో అంటే ఎంతగానో నిన్ను ఆరాధిస్తున్నాను కదా, అయినా సరే నేను ఒక అతనికి డబ్బు ఇచ్చాను, వారు నాకు తిరిగి ఇవ్వడం లేదు, వారు వారు దూరంగా పారిపోయారు, నా నా డబ్బు అప్పుగా తీసుకుని బాధపడుతున్నారు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే కర్మఫల అంటే కర్మ ఫలితాలు బట్టి అవుతాయి కదా. ఈ జన్మలోనూ కావచ్చు, లేదంటే పూర్వజన్మలో కావచ్చు, మీరు అంటే వారికి అప్పుగా ఉన్నారన్నమాట కొంత డబ్బు. ఈ జన్మలో వారు ఈ విధంగా మోసం చేసి మిమ్మల్ని వెళ్ళిపోయారని అనుకోండి. ఏదైనా సరే ఏది ఏదైనప్పటికీ కూడా కొంచెం డబ్బు ఇచ్చే టైంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఆచితూచి ఇచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, డబ్బు విషయంలో ఎవరిని నమ్మొద్దు, చాలా అలర్ట్గా ఉండండి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందించిన సందేశం అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.